వార్తలకు తిరిగి స్వాగతం. రాష్ట్రంలో విద్యార్థుల సమస్యలపై బీఆర్ఎస్ నేత, మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించారు. ఇవాళ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ శాఖకు, మైనారిటీ శాఖకు, విద్యాశాఖకు మంత్రులు లేరా అని ప్రశ్నించారు. విద్యార్థులు వారి సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలన్నారు. రాష్ట్రంలో 12 లక్షలకు పైగా విద్యార్థులు ఉపకార వేతనాల కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో విద్యార్థులు కాలేజీల్లో సర్టిఫికెట్లు తీసుకోలేక బాధపడుతున్నారని తెలిపారు. తక్షణమే విద్యార్థుల సమస్యలు తీర్చాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు ఈ ఉన్నత విద్యాలయాలకు ప్రభుత్వం చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు 5,900 కోట్లు. ఈ 5,900 కోట్లు కేవలం ఈ 2023-24 విద్యా సంవత్సరం వరకే. మరి 2024-25 కూడా కలిపితే దాదాపుగా 8,350 కోట్లు విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంటుంది. మరి రేవంత్ రెడ్డి గారు, మీ చేతిలోనే విద్యాశాఖ ఉంది, ఎప్పుడన్నా మీరు దీని మీద రివ్యూ చేసిండ్రా? ఈ విద్యాలయాల్లో చదువుతున్న విద్యార్థులు, మరి ముఖ్యంగా private engineering colleges, private medical కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మరింత ఉన్నత విద్యకు పోవాలంటే పీజీ కాలేజెస్ కానీ పిహెచ్డికి పోవాలంటే వేరే రాష్ట్రాలకు పోయి చదువుకోవాలంటే వాళ్లకు ఈ డిగ్రీ కళాశాలల్లో, ఇంజనీరింగ్ కళాశాలలో సర్టిఫికెట్లు ఇస్తలేరు. ఎందుకంటే మీ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు మా దగ్గర లేవు.